గత కొంతకాలంగా సుప్రీంకోర్టుకి కేంద్రానికి ఈ గవర్నర్లు రాష్ట్రపతి యొక్క విధులు ఎంతవరకు నిర్వర్తించాలి, రాజ్యాంగబద్ధంగా ఎంతవరకు తలదూర్చొచ్చు, అలాగే సుప్రీంకోర్టుకి వీళ్ళని ఆదేశించే అధికారం ఉందా లేదా అనే విషయాల గురించి అయితే వాదోపవాదనలు జరుగుతున్నాయి. మొన్నేమొచ్చేసి కేంద్రం తరపున సొలిసిటర్ జనరల్ అయితే మాట్లాడడం జరిగింది సుప్రీంకోర్టులో. ఇప్పుడేమొచ్చేసి రాష్ట్రాల తరపున న్యాయవాదులు అయితే సుప్రీంకోర్టులో వాళ్ళ యొక్క విధి విధానాల గురించి, అంటే గవర్నర్లు రాష్ట్రపతి గురించి అయితే వివరించడం జరుగుతుంది. దీని గురించి ఇప్పుడు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారితో పాటు మరో 4 మంది న్యాయమూర్తులు అయితే వినడం జరిగింది. వీరి యొక్క వాదనలు విన్నారు. ఏ ఏ రాష్ట్రాలు అంటే మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, గోవా, ఇంకా మరికొన్ని రాష్ట్రాల యొక్క న్యాయవాదులు అయితే నిన్న వినిపించారు. గవర్నర్లు అయినా సరే రాష్ట్రపతి అయినా సరే ఆ బిల్లులు ఎంతవరకు ఆమోదించాలి, ఆమోదించకూడదా, లేకపోతే ఎంత సమయం తీసుకోవాలనేది వాళ్ళ ఇష్టం. అంటే ఆ బిల్లు కొన్నటువంటి పరిధులను బట్టి వాళ్ళు తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే దాన్ని రాజ్యాంగబద్ధంగా సరిదిద్దడము, రాజ్యాంగబద్ధంగా లేదా వాళ్ళకి ఎటువంటి అయినా ఆంక్షలు చేయడమే చెప్పాలి తప్ప, రాజ్యాంగబద్ధంగా ఎటువంటి ఆంక్షలైనా వేయడమే తప్ప సుప్రీంకోర్టులు మాత్రం తలదూర్చకూడదు అన్న విధంగా నిన్నైతే మహారాష్ట్ర న్యాయమూర్తి హరీష్ సాల్వే అయితే చెప్పడం జరిగింది. మిగతా రాష్ట్ర న్యాయవాదులు కూడా అదే చెప్పారు. ఇంతకుముందు కేంద్రం తరపు నుంచి కూడా అదే చెప్తున్నారు. రాజ్యాంగబద్ధంగా మాత్రమే వాళ్ళని కంట్రోల్ చేయాలి తప్ప సుప్రీంకోర్టు లేదా ఇతర కోర్టులు వీళ్ళని పరిధిలోకి తీసుకొని కంట్రోల్ చేయొద్దు. ఎందుకంటే శాసనసభ ఆమోదం పొందినటువంటి బిల్లే కావచ్చు, కానీ ఆ బిల్లు ఆ రాష్ట్రానికి ఎంతవరకు అవసరం, అవసరం లేదా అన్నది వాళ్ళు చూడాలి. గవర్నర్లను మనం ఎందుకు నియమించాలి? అలాంటప్పుడు కోర్టులే మధ్యలో ఇలాంటి తీర్పులు చెబితే, అంటే ఒక నెల, 2 నెలలు, 3 నెలలు పరిధులు విధించి ఆ తర్వాత కనుక ఆ బిల్లు పాస్ అవ్వకపోతే మధ్యలోకి కోర్టులు వచ్చి దాన్ని సాల్వ్ చేసిన, అంటే ఒక పరిష్కారం చూపిస్తే ఇంకా గవర్నర్ల వ్యవస్థే వృధా. ఆ గవర్నర్ వ్యవస్థనే తీసేయాలి చట్టబద్ధంగా, లేదనుకుంటే రాజ్యాంగంలో చట్ట సవరణ చేసి గవర్నర్ వ్యవస్థనే తీయాలి తప్ప మరి ఇంకెందుకు వాళ్ళు గవర్నర్లైనా రాష్ట్రపతి అయినా ఎందుకు నియమిస్తాం? కేంద్రానికి సంబంధించినటువంటి బిల్లులు, రాష్ట్రానికి సంబంధించినటువంటి బిల్లులు అది ఎంతవరకు ఆమోదయోగ్యము, అవి ఎంతవరకు పారదర్శకత కలిగినటువంటివి, వీటన్నింటినీ ఆలోచించుకునే అవకాశం గవర్నర్లకు ఇవ్వాలి. అంతేగాని అది 3 నెలల, 4 నెలల, 5 నెలల సమయమైనా పట్టొచ్చు అని హరీష్ సాల్వే అయితే చెప్పడం జరిగింది. అయితే ఇంకొక విషయం ఏంటంటే సుప్రీంకోర్టు కూడా ప్రశ్నించింది, అంటే ఎన్ని సంవత్సరాలైనా గవర్నర్ల దగ్గర, రాష్ట్రపతి దగ్గర శాసనసభ ఆమోదం పొందినటువంటి బిల్లులు అలా ఉండిపోతే ఇంకా రాష్ట్రాన్ని ఏం పరిపాలిస్తారు? ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు అప్పుడు ప్రజల దగ్గర మాట కాస్తాయి కదా, వాటికి అప్పుడు పారదర్శకత లేదని మిగతా అంటే తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది కదా. మరి ఎందుకు ఇలాంటి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నాము అనే అనుమానం కూడా ప్రజల్లో వస్తుంది కదని సుప్రీంకోర్టు అడుగుతుంది. దానికి 2020లో శాసనసభ ఆమోదం పొందినటువంటి బిల్లులు 2025 వరకు కూడా గవర్నర్లు ఉంచుకోవడం దాన్ని ఆమోదయోగ్యమే అంటారా, దాన్ని సరైనటువంటి విధానమే అంటారా అంటూ ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారు మిగతా న్యాయమూర్తులు అయితే అడగడం జరిగింది. దానికి ఇప్పుడు మహారాష్ట్ర న్యాయవాది ఎవరైతే ఉన్నారో హరీష్ సాల్వే చెప్తున్నారు, అదే ఖచ్చితంగా ఉండాల్సిందే, అది గవర్నర్ల యొక్క విధి విధానాలు బట్టి ఉంటుంది అంటున్నారు. అది మరి నాకు అది నచ్చలేదు. ఎందుకంటే 5 సంవత్సరాలు శాసనసభ ఆమోదం పొందినటువంటి బిల్లులు ఉండిపోతే మరి ఇంకా అక్కడ ఏం పరిపాలన ఉంటుంది? కేంద్రంకి రాష్ట్రాలకి ఎన్ని రాజకీయాలైనా ఉండొచ్చు. ఇప్పుడు రాజకీయాలు అనేవి కామన్, కానీ ప్రజల యొక్క అభివృద్ధిని అడ్డుకునే హక్కు ఎవరికీ లేదు. కేంద్ర ప్రభుత్వానికి వీళ్ళకి విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి. కానీ మరి 5 సంవత్సరాలు కూడా బిల్లులు అలా గవర్నర్ల దగ్గర రాష్ట్రపతి దగ్గర ఉండిపోతే వాటి యొక్క విలువ ఏముంటుంది? అది కూడా వాస్తవమే కదా. కొన్ని కొన్నిసార్లు వాటి తీర్పు నాకు నచ్చలేదు సుప్రీంకోర్టుది. కానీ ఈ విషయంలో మాత్రం కేంద్రం కూడా ఆలోచించాలి. గవర్నర్ల దగ్గర ఎందుకు శాసనసభ ఆమోదం పొందిన తర్వాత అన్ని సంవత్సరాలు ఎందుకు ఆగిపోవాలి బిల్లులు? ఆగిపోవాల్సిన అవసరం ఏంటి? ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలకు చెప్పాలి, ఇది ఈ ప్రాబ్లం, ఇది ఈ సమస్య, దీన్ని ఎలా ఆమోదించారు, దీనికి ఆమోదం లేదు, ఇది చాలా తప్పు, లేకపోతే ఇది ఈ విధంగా చెయ్యాలి, దీనివల్ల ఇంత నష్టం వస్తుంది అని ఒక సంవత్సరం లోపైనా రాష్ట్ర ప్రభుత్వాలకు చెప్పగలగాలి. లేకపోతే బిల్లులు పాస్ అవ్వకపోతే ఇక్కడ రాష్ట్రాలు కొన్ని ఫండింగ్ ఆగిపోద్ది కదా, అది కూడా పెద్ద ప్రమాదమే రాష్ట్రానికైనా సరే దేశానికైనా సరే. ఎక్కడ అభివృద్ధి ఆగకూడదు, ప్రజలు ఇబ్బంది పడకూడదు. రెండు పార్టీల మధ్య వివాదాలు ఉంటే అవి ఆ పార్టీల వరకే ఉండాలి, రాజకీయంగా ఉండాలి తప్ప ప్రజల యొక్క అభివృద్ధి ఆగకూడదు. అది దేశానికి చాలా ప్రమాదం.